YSRCPలో బొత్స సత్యనారాయణ వర్సెస్ జగన్మోహన్ రెడ్డి మధ్య బిగ్ వార్ అయితే నడుస్తుందని చెప్పొచ్చు. అలాంటిది బొత్స సత్యనారాయణ గారి తీరు జగన్మోహన్ రెడ్డి గారిని ఇబ్బంది పెట్టేలా ఉందంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. మరి దీని గురించి విశ్లేషించుకోవడానికి మనతో పాటు senior journalist and doctor Durga Vadlamani గారు ఇప్పుడు మనతో ఉన్నారు. నమస్తే మేడం.
నమస్తే అండి.
మేడం, మరి వైఎస్ఆర్సీపీలో చూసుకుంటే గనక బొత్స సత్యనారాయణ మధ్య అండ్ అలాగే జగన్మోహన్ రెడ్డి గారి మధ్య బిగ్ ఫైట్ అయితే నెలకొందని చెప్పొచ్చు. అలాంటిది బొత్స సత్యనారాయణ గారి తీరు కానివ్వండి, చాలా ఉద్దేశపూర్వకంగా అవమానపరిచినట్టు అండ్ అలాగే కుట్రను పొందుతున్నట్టు ఉందంటూ కూడా ఆరోపణలు అయితే వినిపిస్తున్నాయి. ఏ రకంగా చూడొచ్చు?
అంటే దీనికి రెండు రకాలుగా మనం చెప్పుకోవచ్చండి. ఒకటి, బొత్స పార్టీని వదిలి వెళ్ళిపోతారనే ఒక రూమర్ వచ్చింది మొన్న. మండలి ఖాళీ అయిపోతుంది, ఆల్రెడీ నలుగురు వెళ్ళిపోయారు మండలి నుంచి, బొత్సతో పాటు 10 మంది జనసేనకి వెళ్ళిపోతారు అని ఒక మాట అయితే ప్రచారంలోకి వచ్చింది.
అవును.
తర్వాత ఒక 10 మందో 15 మందో తెలుగుదేశానికి వెళ్తారు, మిగతా వాళ్ళు బీజేపీకి వెళ్తారు. సో మొత్తానికి మండలి ఖాళీ, వైసీపీ పని అయిపోయింది. ఇది కదా 3 రోజులుగా చర్చ.
అవును.
దీనికి బలం చేకూరుస్తూ నిన్న మండలిలో జీఎస్టీలో వచ్చిన సంస్కరణలు ఏవైతే ఉన్నాయో వాటిని మండలిలో ప్రవేశపెడితే మేము దీన్ని వ్యతిరేకిస్తామన్నారు బొత్స.
ఓకే.
అది షాకింగే వైసీపీకి, ముఖ్యంగా జగన్మోహన్ రెడ్డికి. ఎందుకంటే ఇవాళ ఆయన స్టేట్మెంట్ ఇచ్చాడు, చాలా అద్భుతం అన్నట్టుగా, అంటే సంస్కరణలు జీఎస్టీ విషయంలో. ఎందుకంటే సామాన్య మానవుడికి, ముఖ్యంగా మధ్యతరగతి వాళ్ళకి ఇది చాలా ప్రయోజనకారి అన్నట్టుగా మాట్లాడారు ఆయన.
అవును.
సో ఈ నేపథ్యంలో అసలు బొత్స ఎందుకు దాన్ని వ్యతిరేకించారో ఎవరికీ అర్థం కాలే, ఈవెన్ మనకు కూడా అర్థం కాలేదు.
అవును.
ఎందుకంటే జీఎస్టీలో వచ్చిన మార్పుల వల్ల ఇవాళ సరుకుల రేట్లు తగ్గుతాయి, చాలా అంశాలు తగ్గుతాయి మనకి.
సుమారు 375 వస్తువులకు పైగా తగ్గింపు ధరలు.
పైగా మనకి జీఎస్టీ తగ్గటం వల్ల రేట్లు తగ్గుతాయి, ఆనందిస్తున్నారు.
అందరూ చాలా ఆనందంగా ఉన్నారు యాక్చువల్.
యాక్చువల్గా బర్డెన్ తగ్గుతుంది, కార్ల రేటు తగ్గుతుంది, ఇంకా చాలా వస్తువుల మీద రేట్లు తగ్గుతాయి.
అవును.
మరి ఈ నేపథ్యంలో ఈయన అదేంటి అసలు జీఎస్టీని నేను ఆ సంస్కరణను నేను ఒప్పుకోను అంటవేంటి అనేది ఎవరికి అర్థం కాలే. ఇంకేముంది, ఈయన ఎలాగ దీన్ని వ్యతిరేకిస్తారనుకుంటే మాట్లాడకుండా కూర్చున్నాడు నిన్న. మీకు అర్థమైంది కదా?
అవును.
అంటే పైనుంచి ఏదో ఒత్తిడి వచ్చింది.
ఓకే.
అక్కడ జగన్మోహన్ రెడ్డి చాలా టెన్షన్ పడిపోయాడు. ఎందుకు టెన్షన్ పడిపోయాడు? ఇప్పుడు కేంద్రానికి సంబంధించి చిన్న అంటే వ్యతిరేకత కూడా jagan చేయలేడు, ఎవరైనా చేస్తే కూడా నష్టం jaganకే.
ఓకే.
అది ఎటు తిరిగి ఎటు తిరిగి ఆయనకి ఆ కేసుల దగ్గర ఆగిపోతుంది. ఇప్పుడు అందుకని ఆయన ప్రతి విషయంలోనూ అసలు కేంద్రాన్ని పల్లెత్తు మాట అంటలేదు, వాళ్ళు ఏమన్నా కూడా తందాన తానా అంటున్నాడు ఆయన. అద్భుతం, మీరు చేసేవన్నీ చాలా బాగున్నాయి, మోదీని పొగుడుతూనే ఉన్నాడు కదా.
అవును.
అసలు వైస్ ప్రెసిడెంట్ విషయంలో కూడా అడగగానే మద్దతు ఇచ్చాడు, ఎవరిని సంప్రదించకుండా. అంటే అంత టెన్షన్లో ఫ్రస్ట్రేషన్లో jagan ఉంటే బొత్స కూల్గా నేను వ్యతిరేకిస్తాను అని నిన్న అసలు ఏది మళ్ళా దాని మీద మాట్లాడలేదు. అటు వ్యతిరేకించలేదు, ఇటు అవునని చెప్పకుండా నిమ్మకు నీరెత్తినట్టు ఉన్నాడు ఆయన.
ఓకే.
ఎందుకు ఇట్లా చేస్తున్నాడు బొత్స అంటే వీళ్ళే పొమ్మనాలి అని చూస్తున్నాడా బొత్స? ఇక్కడ ఆ అంశం కూడా మనం ఆలోచించాలి.
అవును
ఇప్పుడు నా అంతటి నేను వెళ్ళిపోతే అది వేరు, మీరు వెళ్ళిపోమని నేను వెళ్ళిపోతే గొడవ ఉండదు.
అవును.
ఇక్కడ జగన్మోహన్ రెడ్డే తను పంపించేయాలని బొత్స చూస్తున్నారా అంటే పార్టీని సస్పెండ్ చేశారనుకోండి, గొడవ ఉండదు కదా, వెళ్ళిపోవచ్చు.
ఓకే.
ఇది తలనే ప్లాన్ ఎగ్జాక్ట్లీ ఒక స్కెచ్ తోటే ఆయన వెళ్తున్నారా అనిపిస్తుంది.
అంటే బొత్స సత్యనారాయణ గారు ఒక ప్లాన్ స్కెచ్ చేస్తున్నారంటారా మేడం? యా.
ఎందుకంటే ఇప్పుడు ఆయనకు తెలుసు వైసీపీ పని అయిపోయిందని తెలుసు, జగన్మోహన్ రెడ్డి లిక్కర్ స్కామ్లో పీకల్లోతూ ములిగారని తెలుసు. అయితే బొత్స అదృష్టం ఏంటంటే, మనం నిజంగా చెప్పాలంటే బొత్స లాంటి వాళ్ళు చాలా అదృష్టవంతులు. ఎందుకంటే లిక్కర్ స్కామ్లో వీళ్ళెవరు కూడా ఇన్వాల్వ్మెంట్ లేదు.
అవును.
అంటే రెడ్లనే దగ్గర పెట్టుకోవటం అనేది జగన్మోహన్ రెడ్డి చేసిన ఆ పని వల్ల వీళ్ళందరూ సేఫ్లో ఉన్నారు. ఇక్కడ ఒక రకంగా కులం కాపాడిందా?
ఓకే.
మీరు అలా అంటే మళ్ళీ అడగచ్చు నారాయణ స్వామిది ఏమైందండి అని. అంటే నారాయణ స్వామికి ఆ ఎస్సీ అంటే రిజర్వేషన్లో ఆయన రావడం, అంటే రిజర్వేషన్లో రావడం in the sense SC card అనేది ఆయన్ని పాపం ఒక రకంగా మంచి చేసింది, ఒక రకంగా ఆయనకి చెడు చేసింది. సో నేను ఎస్సీలను ఎత్తిన పెట్టుకుంటాను, నా ఎస్సీలు, నా ఎస్టీలు, నా బీసీలు, నా మైనార్టీలు అంటారు కదా, అట్లా తప్పనిసరి పరిస్థితుల్లో అందులో అంటే ఆ శాఖలో ఆయన పెట్టాడు. అది పెట్టడం నారాయణ స్వామి కొంప ముంచింది.
ఓకే.
ఆ రోజు ఆనందపడి ఉంటారు ఆయన, ఇప్పుడు విచారపడుతున్నాడు ఆయన. అంటే కొన్ని సందర్భాలలో మనకు తెలియకుండా మనకి నష్టం జరుగుతుంది, కొన్ని సందర్భాలలో మనకు తెలియకుండా మనకి లాభం జరుగుతుంది. ఇక్కడ నష్టం జరిగింది నారాయణ స్వామికి, లాభం జరిగింది బొత్సకి. కాబట్టి ఇవాళ బొత్స ప్లాన్ ఏంటంటే, ఇప్పుడు వీళ్ళు పొమ్మనాలి, నా అంతటి నేను వెళ్ళిపోతే మళ్ళీ నాకే నష్టం, దాని బదులు వాళ్ళు పంపించేశారనుకోండి దర్జాగా వెళ్ళిపోతాడు, కావాల్సిన పార్టీలో చేరిపోతాడు.
మేడం ఇంకొకటి, ఇప్పుడు ఆల్రెడీ ముగ్గురు ఎమ్మెల్సీలు కూడా వైసీపీ నుంచి టీడీపీలోకి జాయిన్ అయిపోయారు వాళ్ళు. అలాంటిది ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి అతలాకుతలం అనే చెప్పొచ్చు. అంటే ఉన్నవారు వీడి వెళ్ళిపోతున్నారు, అలాంటిది సొంత సామాజిక వర్గం వాళ్ళు కానివ్వండి, ఫ్యామిలీ మెంబర్స్ కానివ్వండి, అందరూ కూడా పార్టీ వీడి వెళ్ళిపోతున్నారని చెప్పొచ్చు. అలాంటిది భవిష్యత్తులో జగన్మోహన్ రెడ్డి గారి పరిస్థితి ఏంటంటారు మేడం?
ఇప్పుడు జగన్మోహన్ రెడ్డి భవిష్యత్ ఏం లేదు. ఇప్పుడు ఆయన ఏమనుకుంటున్నారంటే నన్ను నేను కాపాడుకోవడం ఎలా, ఎలాగా ఆయనకు తెలుసు, ఆయన ఆంధ్రప్రదేశ్ గురించి పట్టించుకోడు, ఆయనకు అసలు అవసరం లేదు. ఆయన ఆంధ్రప్రదేశ్ అనేది ఆయన అవసరాలకు ఒక అడ్డాగా మార్చుకున్నాడు. అంటే ఆంధ్రప్రదేశ్ సహజ వనరులకి నిలయం కాబట్టి ఈ సహజ వనరులను దోచుకోవటానికి ఆంధ్రప్రదేశ్ని ఎంపిక చేసుకుని ఒక ముఖ్యమంత్రి అయ్యి అన్ని రంగాల్లో దోచేసుకున్నాడు.
ఓకే.
లేకపోతే ఇప్పుడు ఇంతమందిని తిడుతున్నాడు కదా, నిన్న కూడా చంద్రబాబు నాయుడు గారు 70 సార్లు హైదరాబాద్ వెళ్ళారు, చంద్రబాబు నాయుడు లోకేష్ అంటే అబ్బా కొడుకులను వాగాడు.
అవును.
తర్వాత 122 సార్లు పవన్ కళ్యాణ్ వెళ్ళాడని వాగారు. అయితే అసలు మీరెందుకు బెంగళూరులోనే ఉన్నారు? మీ తండ్రి ఇక్కడ పరిపాలన చేసేటప్పుడు మీరెందుకు మీ సామ్రాజ్యాన్ని బెంగళూరులో విస్తరింపజేసుకున్నారు? ఇప్పుడు మాట మాట్లాడితే వారంలో 3 రోజులు మీరు ఎందుకు యలహంకకి వెళ్ళిపోతారు? మీరు ఏంటి ఎన్నికలు అయ్యాక గెలిచాక కదా మీరు తాడేపల్లి ఇల్లు కట్టుకున్నారు, కానీ అంతకుముందు ఎప్పుడు కట్టుకోలేదు.
అవును.
అమరావతి 2014లో వచ్చింది. మీకు అంత ఆంధ్రప్రదేశ్ మీద ప్రేమ ఉంటే 2014లోనే ఒక ఇల్లు అద్దెకు తీసుకుని ఉండాలిగా, ఉండలేదు. యలహంకలోనే మీ వ్యాపారాలన్నీ ఉన్నాయి, ఇప్పుడు కూడా ఉన్నాయి, లేదు హైదరాబాద్లో ఉన్నాయి. అంటే ఇప్పుడంటే చెల్లెలు ఇక్కడ ఉంది కాబట్టి ఎక్కువ రావట్లేదు, అది వేరే విషయం. అంటే నేను అనేది ఏంటంటే మీరు చేసేది ఒకటి, ఎదరవాళ్ళని అనేది ఒకటి, మీకుండే ఏమంటారు, మీకు కావాల్సినవన్నీ మీరు చేసేసుకుంటారు, ఎదరవాళ్ళ మీద రాళ్ళు వేసేస్తూ ఉంటారు. అంటే నేను అనేది ప్రజల్లో ఒక చంద్రబాబు నాయుడు మీద ఎలా నెగిటివిటీ తీసుకురావాలి, ఒక లోకేష్ని ప్రజల్లో ఎలా చెడు చేయాలి, ఒక పవన్ కళ్యాణ్ని ఎలా తిట్టాలి, ప్రజల్లోకి ఎలాగా ఒక నెగిటివ్ ఇది క్రియేట్ చేయాలి. కాబట్టి ఈ వీటన్నింటి మధ్య ఆయన అంటే ఆంధ్రప్రదేశ్ని దోచేసుకున్నారు. ఇప్పుడు తెలుసు ఆయనకి నేను ఎలాగ డెఫినెట్గా జైలుకి వెళ్తానని. దాన్ని తప్పించుకోవాలంటే ఒకటే మార్గం, బీజేపీతో మంచిగా ఉండడం.
అవును.
సో బొత్స బీజేపీతో వ్యతిరేకంగా ఉన్నారు.
ఓకే.
ఇప్పుడు అది ఆయనకి పచ్చి వెలకాయ గొంతులో పడ్డట్టుగా ఉంది. ఎవరికి? జగన్మోహన్ రెడ్డికి. నా కేసుల కోసం నువ్వు నోరు మూసుకోవయ్యా అని ఆయనకు చెప్పలేడు, అలాగని దాన్ని భరించలేడు. ఇప్పుడు రెండు అవస్థల్లో ఉన్నాడు ఆయన. కాబట్టి ఇవాళ బొత్స చేసిన పని ఆఖరికి జగన్మోహన్ రెడ్డి కొంప ముంచేలాగానే ఉంది. ఎలాగా ఓ పక్క లిక్కర్ స్కాము, మరో పక్క సరస్వతి పవర్ది, ఈ రెండింటి మధ్య ఆయన ఎప్పుడు జైలుకి వెళ్తాడో అని ప్రజలు ఎదురు చూస్తున్నారు.
అవును. Okay. Okay madam, thank you.
Thank you.